హలో అండి, next collection. So next collection వచ్చేసి ప్యూర్ నారాయణపేట కలెక్షన్. సో ఇది వచ్చేసి మనకి ప్యూర్ నారాయణపేట అనేది వస్తుంది. సో నారాయణపేట వచ్చేటప్పటికి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి. అండ్ మీ అందరికీ నచ్చే colour bottle green colour combination, bottle green with maroon combination, pure Narayanpet cotton అనేది వస్తుందన్నమాట. సో మనం గంజి పెట్టి యూజ్ చేసేసుకున్నాం అనుకోండి, ఎప్పటికీ ఈ పీస్ అనేది ఇలాగే ఉంటుంది, ప్యూర్ నారాయణపేట. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి బెల్ట్ స్టైల్లో స్టిచ్చింగ్ చేసామండి, ఎల్బో హ్యాండ్స్. సో ఈ విధంగా బెల్ట్ స్టైల్లో stitching, U shape neck. So back చూద్దాము. బ్యాక్ కూడా వచ్చేసి సేమ్ నెక్ అండి. సో బ్యాక్ కూడా వచ్చేసి మనకి ఈ విధంగా బ్యాక్ కూడా బెల్ట్ స్టైల్లో పెట్టించాము. సో బ్యాక్ చూసుకున్నట్టయితే అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనం పట్టు స్టైల్లో తీసుకున్నాం అనమాట, elbow hands. So U shape నెక్లో వస్తుందన్నమాట ఈ విధంగా pure Narayanpet cotton dress. So dupatta కావాలి అంటే ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుందండి. దుపట్టా చూద్దాము.